ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించి నేటికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఈ యొక్క క్రిస్మస్ యొక్క జన్మదిన శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, యేసుక్రీస్తు వారు బెత్లెహేము గ్రామం అనేటువంటి ఇస్రాయేల్ దేశంలో జన్మించి నేటికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యింది. ఇజ్రాయెల్ దేశం అందరికీ తెలుసు. ఇజ్రాయెల్ దేశము యెరూషలేము పట్టణము అనేటువంటి ప్రాంతంలో బెత్లెహేము అనేటువంటి గ్రామంలో యేసుక్రీస్తు వారు జన్మించినటువంటి జరిగింది. నేడు రక్షకుడు మీ కొరకు దావీదు పట్టణమందు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అనేటువంటి మాట మరి బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది కనుక మరి యేసుక్రీస్తు వారి యొక్క మరి భూమి మీద జన్మించి ఎన్నో అద్భుత కార్యములు, స్వస్థత కార్యములు, ఎన్నో మహిమ కార్యములు జరిగించాడు. కుంటి వారికి కాళ్ళు ఇచ్చాడు, మరి చెడిపోయిన వారిని లేపాడు. మరి అదే విధంగా మరి మరి చెడిపోయిన వారిని మాత్రమే కాదు కానీ మరి ఏటి చేతి గల వారిని, గుడ్డి వారిని ఎన్నో మహిమ కార్యములు జరిగించిన యేసుక్రీస్తు వారు మరి జన్మించినటువంటి విషయం గొప్ప విషయం. కాబట్టి ఆయన యేసుక్రీస్తు వారు మానవులందరి కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన మహాదేవుడు. కాబట్టి ఆయన భూమి మీద ఉన్నప్పుడు అనేక గొప్ప కార్యములు జరిగించాడు. చనిపోయిన వారిని తిరిగి లేపాడు. అనేక మరి గొప్ప కార్యములు అంటే ఏంటంటే ఆయన చనిపోయిన వారిని మాత్రమే కాదు కానీ కుంటి వారి కాళ్ళు ఇచ్చాడు. అదే రీతిగా మరి ఊటి చేతి గల వారికి మరి గొప్ప అద్భుతం చేసినట్లు మనం చూస్తున్నాం బైబిల్ గ్రంథంలో. కాబట్టి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, నమ్మి బాప్తీసం తీసుకున్న వాడు రక్షింపబడతాడు, నమ్మని వారికి శిక్ష విధించబడుతుంది. పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది.